Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో మనం 90s kids favourite sweet item అయితే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ స్వీట్ ఐటమ్ ని తేనె మిఠాయి అంటారు, అలాగే రసగుల్లా అని కూడా పిలుస్తారు. ఈ రెసిపీ ప్రాసెస్ లోకి వెళ్లే ముందుగా అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక 2 కప్స్ మైదా పిండిని అయితే తీసుకోండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడానైతే వేసుకోండి. ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. ఎక్కువ సాల్ట్ మాత్రం వేసుకోకండి. ఇందులోకి కలర్ కోసం అయితే కొంచెం ఫుడ్ కలర్ ని యాడ్ చేస్తున్నాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయొచ్చు. తర్వాత ఇవన్నీ కలిసేలాగైతే ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ తేనె మిఠాయి అనేది ఆరెంజ్ కలర్ లో ఉంటుంది కదా, సో అందుకని నేనైతే ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ ని యాడ్ చేశాను. మీరైతే మీకు నచ్చిన ఫుడ్ కలర్ ని యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే ఇందులోకి ఒక 2 స్పూన్స్ పెరుగునైతే యాడ్ చేసుకోండి. మీరు 1 కప్ మైదా తీసుకుంటే 1 స్పూన్ యాడ్ చేసుకోండి. 2 కప్స్ మైదా తీసుకుంటే 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి. నేనైతే 2 కప్స్ మైదా తీసుకున్నాను కాబట్టి 2 స్పూన్స్ పెరుగు అయితే యాడ్ చేసుకున్నా. తర్వాత ఒక 4 స్పూన్స్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేస్తేనే ఈ రెసిపీ అనేది టేస్ట్ గా ఉంటుంది. ఎవరైనా నచ్చని వాళ్ళు ఉంటే నెయ్యి బదులు ఫ్లేవర్లెస్ ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా 4 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసిన తర్వాత ఇది మొత్తం కలిసేలాగైతే కలుపుకుంటూ మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ అయితే మనం చపాతీకి పిండి కలుపుకుంటాం కదా, అంతకన్నా కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలోకి అయితే కలుపుకోండి. ఈ పిండిని అయితే కొంచెం సాఫ్ట్ గా కలుపుకోండి, మరి హార్డ్ గా కాకుండా. నేను మీకు ఇంత మంచి రెసిపీ షేర్ చేస్తున్నాను కదా, మరి ఈ వీడియోకి లైక్ చేశారా? అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారా? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే ఇంకెవరైనా లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే త్వరగా అయితే చేసేయండి. చూడండి, పిండిని అయితే ఈ కన్సిస్టెన్సీలోకి అయితే కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండి మీద మళ్ళీ ఒక 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసి అయితే మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఈ రెసిపీ అంటే ఎంతమందికి ఇష్టమో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఓన్లీ 90s kids ఫేవరెటే కాదు ఈ రెసిపీ, నాకు కూడా చాలా ఇష్టం. ఎవరైనా 90s kids కాకుండా ఈ రెసిపీ అంటే ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మేమైతే ఈ రెసిపీని తేనె మిఠాయి అనము, రసగుల్లా అని పిలుస్తాము. మాలాగా పిలిచే వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నారా? కామెంట్ చేసేయండి. అయితే చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత అయితే చిన్న చిన్న గోలీ సైజు ఉండలను అయితే ప్రిపేర్ చేసుకోండి. మీకు కొంచెం పెద్దవి కావాలంటే కొంచెం పెద్దవి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఇంకా చిన్నవి కావాలనుకుంటే చిన్నవి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే ఉండల్ని ప్రిపేర్ చేసుకోండి, ఎటువంటి క్రాక్స్ లేకుండా. ఇవి ఒకదానికొకటి అతుక్కోకుండా అయితే నేను ఇలా పిండిని అయితే కొంచెం ఇలా చల్లుకుంటున్నాను. ఒకదానికొకటి అతుక్కోకుండా అయితే మీరు కూడా ఇలా పిండిని చల్లుకోండి. చూడండి, మనం అన్ని పిండి ఉండలను అయితే ప్రిపేర్ చేసుకున్నాము.
ఇప్పుడైతే ఇందులోకి పాకం కోసం అయితే ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు వాటర్ అయితే పోసుకోండి. తర్వాత అందులోకి ఒక కప్పు చక్కెరను అయితే వేసుకోండి. మీకు కొంచెం పాకం ఎక్కువ రావాలన్నా, స్వీట్నెస్ ఎక్కువ కావాలన్నా ఇంకొక అరకప్పు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ పాకాన్ని ఇలా ఒక పొయ్యి మీద మరిగించుకుంటూ ఉండండి. ఇప్పుడు మరొక పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి అందులోకి అయితే డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకోండి. మనకి పాకం ప్రిపేర్ అయ్యే లోపు అయితే ఉండలన్నిటిని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. సో పాకం ఒక పొయ్యి మీద, అలాగే ఈ డీప్ ఫ్రై చేసుకునేది ఒక పొయ్యి మీద అయితే ఒకేసారి పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ఇలా ఒక్కొక్క ఉండనైతే ఇందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. ఆయిల్లో ఈ ఉండల్ని వేసేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, నూనె పైన పడకుండా చూసుకోండి. ఇవి ఫ్రై అవ్వడానికి మనకి ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. ఫస్ట్ వాయి ఒక్కటే మనకి కొంచెం లేట్ అవుతుంది, తర్వాత నుంచి ఫాస్ట్గానే అయిపోతుంది. కొంచెం జాగ్రత్తగా నేను ఈ వీడియోలో చెప్పిన ప్రతి ఒక్క టిప్ని పాటిస్తూ అయితే ఈ రెసిపీ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీని ఇలా మైదాతోనే కాకుండా మనం దోశల పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా నా యూట్యూబ్ ఛానల్లో ఉంది. కాకపోతే నేను అది మినీ ఫుడ్ కీలో చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఎవరన్నా ఆ రెసిపీ కూడా చూడాలనుకుంటే అయితే మా యూట్యూబ్ ఛానల్లో మినీ ఫుడ్ కీ అని ప్లేలిస్ట్ ఉంటుంది, అందులో అయితే చూసేయండి. ఈ ఉండల్ని ఫ్రై చేసుకునేటప్పుడు అయితే మనకి గ్యాస్ స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదా లో ఫ్లేమ్లో పెట్టుకోండి, హైలో మాత్రం పెట్టుకోకండి. చూడండి, మనకి ఈ ఉండలు అయితే బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని అయితే ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ ఇంకొక వాయి కూడా వేసుకుంటున్నాము. ఇవి మీకు ఫ్రై అయ్యాయో లేవో తెలియకుంటే ఒక ఉండని తీసుకొని దాన్ని అయితే ఒకసారి టేస్ట్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఈ ఫ్రై అయిన ఉండలన్నిటిని అయితే మనకి చక్కెర పాకం అనేది తీగ పాకం కన్నా కొంచెం ఎక్కువగా అయిన తర్వాత అయితే ఈ ఉండలన్నిటిని వేసుకోవాలి. చక్కెర పాకం కన్సిస్టెన్సీ అయితే చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు వేసుకోండి. ఈ పాకాన్ని బట్టే మనకి రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చక్కెర పాకం అనేది మనకి బాగా మరుగుతున్నప్పుడు అలా బుడకలు వచ్చేటప్పుడు అయితే వేస్తే మనకి ఈ ఉండలన్నిటికీ చక్కెర అనేది బాగా పడుతుంది. పాకం అనేది లోపలి వరకు కూడా వెళ్తుంది. చూడండి, ఫైనల్ గా అయితే మనకి తేనె మిఠాయి రెడీ అయిపోయింది. అందరికీ ఎంతో ఇష్టమైన ఈ తేనె మిఠాయి రెసిపీ నేను మీకు షేర్ చేశాను కదా. మరి ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మా ఛానల్కి సపోర్ట్ చేయండి. చూడండి, తేనె మిఠాయి ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you so much for watching.